హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన తెలంగాణలో బూరెలు ఎలా చేయాలో చూపిస్తా. ఆంధ్ర వాళ్ళు బొబ్బట్లు అంటారు, కానీ మన తెలంగాణలో కాబట్టి బూరెలు అని అంటాం. ఎలా చేయాలో మీకు చూపిస్తా. పండుగ వరకు చూసుకొని చేసుకోండి. బూరెలకు శనగపప్పే వాడతారు. ఏ పప్పు మంచిగా టేస్ట్ ఉండదు, ఈ పప్పు అయితేనే మంచిగా ఉంటుంది. ఒక గ్లాస్ పప్పు తీసుకోవాలి, కడుక్కోవాలి ఒక రెండు సార్లు నీళ్ళు పోసి. దీన్ని దుమ్ము ఉంటుంది కాబట్టి ఒకసారి రెండు సార్లు కొంచెం నీళ్ళు పోసుకొని కడుక్కుంటే తెల్లగా అవుతుంది మంచిగా. ఇట్లా కడుక్కొని పిసికి కడగాలి. అంటే నీళ్ళు వెళ్తూ ఉంటాయి, దుమ్ము ఉంటుంది, పిండి ఉంటుంది. షాపులలో బాగా రోజుల సంది నిల్వ ఉంటుంది పప్పు కాబట్టి మందు కొట్టి ఉంచుతారు. అది మనం కడుక్కుంటే మంచిగా ఉంటుంది. మన ఇంట్లో కందులు కానీ పెసలు కానీ ఇవన్నీ తీసుకొని మనం ఇంట్లో ఇసురుకుంటే కడగకుండా అవసరం లేదు. షాపుల నుండి తెచ్చింది మాత్రం కంపల్సరీగా కడుక్కోవాలి. గిలాస్ పప్పుకు ఐదు గ్లాసులు పోసిన. కొన్ని నీళ్ళు ఉప్పులు ఉంటాయి కాబట్టి కొన్ని ఎక్కువ పోసుకోవాలి. కొన్ని ఊర్లలో కొంచెం వాటర్ మంచిగా తీయగా ఉంటాయి కాబట్టి వాటర్ తక్కువ పోసుకున్నా కానీ మెత్తగా ఉడుకుతుంది. నీళ్ళని బట్టి కొంచెం ఎక్కువ పోసుకోవచ్చు. ఉప్పు నీళ్ళు ఉన్న కాడ కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది. నేనైతే ఐదు పోస్తున్నా ఈ గ్లాసు. ఈ లాస్ట్ గ్లాసు ఐదు గ్లాసులు పోసిన. ఇట్లా పప్పు మంచిగా కలుపుకొని విజిల్ మూత పెట్టుకొని విజిల్ ఇచ్చుకోవాలి. ఎనిమిది విజిల్లు ఉడికించుకోవాలి. కొంచెం వక్కలు వక్కలు ఉంటేనే మంచిగా ఉంటుంది. ఎనిమిది విజిల్ వచ్చేటట్టు ఉడికించుకోవాలి. బాగా ఫుల్ పెట్టద్దు, తొందరగా విజిల్ వచ్చి అంత పొంగుతూ ఉంటుంది. కొంచెం స్లోగా పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది. బూరెలు చేసుకుంటానికి గోధుమ పిండి తీసుకుంటున్నా. మన ఇంట్లో పట్టించిన పిండే, మేము వేరే పిండి వాడము. మైదా పిండి ఐదు వాడతారు కాబట్టి మైదా పిండి తింటే మంచిది కాదు కాబట్టి మనం గోధుమలు తెచ్చుకొని పట్టించుకున్న పిండే వాడతాం మేము ఎప్పుడు. అటు పప్పు పెట్టే ముందే మనం ఇది మొదగాలే ఒక గంట అరగంట ముందు కలుపుకొని పెట్టుకోవాలి. కొంచెం ఇలా నూనె వేసుకొని పిసికి కొంచెం మెత్తగా విసికి పెట్టుకోవాలి. ఒక గంట సేపు నానితే మంచిగా ఉంటుంది పిండి. గంట అవుతుంది ఇది విసికి నానినాక మెత్తగానే అవుతుంది ఇది. ఇట్లా విసుకొని ఒక గంట ముందు పప్పు తడిపి కొంచెం పిండి ఇట్లా వేసుకొని పెట్టుకోవాలి. ఇది ఇది మంచిగా నాని మంచిగా మెత్తగా ఉండి మనం చేస్తా అంటే పలగది. అప్పటిదప్పుడు విసికి చేస్తే మనం పూరి ఇట్లా అనేటప్పుడు ఇట్లా ఒత్తేటాలకు పలిగిపోతుంది. ఎప్పుడైనా నానినాకనే వేసుకోవాలి ఇది. అట్లయితేనే బూరెలు వస్తాయి, లేకుంటే రావు. ఎనిమిది విజిల్లు ఇచ్చినాక ఇట్లా మెత్తగా ఉడికింది పప్పు. మరి బాగా గంధం లెక్క చేసుకోవద్దు. ఇట్లా ఉడికినాక ఇట్లా కొంచెం దబన నీరు ఉన్నదనుకో, ఇది మళ్ళీ ఒక ఐదు పది నిమిషాలు మనం పొయ్యి మీద పెట్టి పుల్లు పెడితే ఇది మొత్తం ఇనుకుతుంది. ఈ నీళ్ళన్నీ ఇవి బయట వార వస్తే దాంట్లో ఉన్న పప్పు ప్రోటీన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. మనం ఈ నీళ్ళు అంపితే కొంచెం ఎక్కువసేపు ఫుల్ పెట్టినామనుకో చూసుకుంటూ ఉండాలి. నీళ్ళు మొత్తం ఇనికినాక దీంట్లో బెల్లం వేసుకోవాలి.
ఇట్లా పెట్టుకోవాలి పది నిమిషాలు. నీళ్ళు ఇనుక రాక ఇలా ఫుల్ పెట్టుకుంటే ఈ నీరు మొత్తం ఇనుకుతుంది. సిమ్లో పెట్టినాం అనుకో పప్పు బాగా మెత్తగా ఉడుకుతుంది, ఎసరు ఇనుకదు. అది నీరు మొత్తం ఇనుక పెట్టుకుంటే ఇట్లా గట్టిగా ఉంటుంది. దీంట్లో బెల్లం వేసుకొని మళ్ళీ ఇది వేడి చేసుకోవాలి. ఒక గ్లాసుకు వంద గ్రాములు వేస్తున్నా. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకెక్కువ వేసుకోవచ్చు. నేనైతే వంద గ్రాములు వేసిన. దీన్ని మళ్ళీ వేడి చేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగి పలసగా అవుతుంది. అది గట్టిగా అయ్యాక ఇట్లా ఇట్లా అయ్యాక ఉంచుకోవాలి పొయ్యి మీద. సిమ్లో పెట్టుకోవాలి. దీన్ని ఇట్లా బెల్లం కరిగరాక ఉంచుకోవాలి. కరిగినాక అది నీళ్ళు అవుతుంది. ఇది ఇలాచి పొడి ఇట్లా మెత్తగా దంచేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇట్లా కొద్దిసేపు పెట్టగానే ఇట్లా గట్టిగా అయింది. ఇది చల్లారినాక చేసుకోవాలి. ఇంకా కొంచెం వేడి ఉంది. వేడి మీద చేస్తే అది పిండి మెత్తగా మనం చేస్తా అంటే బయటికి వెళ్తుంది. కొంచెం చల్లారినాక చేస్తే మంచిగా వస్తాయి బూరెలు. కొంచెం ఇట్లా వక్కలు వక్కలు ఉండాలి పప్పు, మంచిగా ఉంటుంది. అక్కడక్కడ వక్కలు ఉంటే మంచిగా మొత్తం ఇట్లా గంధం లెక్క చేసుకోవాలి పప్పు. మనం పప్పులు అవి తెచ్చుకుంటాం కదా, ఈ కవరు దుమ్ము ఉంటుంది, మంచిగా కడుక్కొని తుడుచుకొని పెట్టుకోవాలి. ఇట్లా రెండు మడతలు ఉన్నాయి ఏం కాదు, ఒక్క మడత కడిగేసి పెట్టుకుని ఏం కాదు. చేతికి నూనె రాసుకోవాలి. ఇట్లా చేయాలి. ఇట్లా చేసుడు వీలు కాని వాళ్ళు కవర్ కొంచెం నూనె రాసుకొని దీని మీద ఇట్లా ఒత్తుకోవాలి. చేతి మీద చేయరాని వాళ్ళు ఇట్లా ఇవి ఎంత అయినా పెట్టుకోవచ్చు మనం, చిన్నగా కావాలన్నా పెద్దగా కావాలన్నా ముద్ద. ఇట్లా పప్పు బెల్లం మనం ఇప్పుడు ఉడికించుకున్నాం కదా, చల్లారింది మంచిగా. ఇట్లా రౌండ్గా అనుకొని ఇది చిన్నగా ఇట్లా అనుకొని దీని మీద పెట్టుకొని ఇట్లా అనుకోవాలి. ఇట్లా అన్నీ ఇట్లా పట్టుకుంటా పోకుండా ఎక్కువ ఉంటే కొసలు తీసేసి ఇట్లా ముయ్యాలి. ఇవన్నీ మూసుకుంటే ఇళ్ళకెళ్ళి పప్పు కొంచెం మూతేసినట్టు ఉంటుంది. ఇట్లా ఇట్లా పెట్టుకొని మళ్ళీ కొంచెం నూనె రాసుకొని దీని మీద ఇట్లా పెట్టుకొని ఇట్లా ఒత్తుకోవాలి. ఇట్లా బాగా గట్టిగా ఒత్తద్దు, ఒత్తితే పప్పు బయటికి వస్తుంది. పప్పు బయటకు వస్తే ఏం కాదు కానీ దానికి అంత అతుక్కున్నట్టుగా అవుతుంది. ఇట్లా పలసగా ఒత్తుకోవాలి. ఇట్లా ఏళ్ళు ఇట్లా అచ్చులు పడకుండా ఒత్తుకోవాలి. ఎంత పలసగా అంటే అంత పలసగా ఒత్తుకుంటే మనకు తెల్లారి ఉన్నా కానీ ఖరాబ్ కాకుండా ఉంటాయి. కొందరు బాగా మందం చేసుకుంటారు, అవి పిండి కొంచెం చక్కగా గాలక ఖరాబ్ అయ్యి వాసన వస్తూ ఉంటాయి. ఇట్లా పలసగా చేసుకొని కాల్చుకుంటే ఇది చేసుకున్నంతసేపు ఈ పెంక వేడి పెట్టుకోవాలి. దీన్ని కొంచెం నూనె రాసుకోవాలి, మొదలు అంటుకుంటుంది అంతా. నెయ్యి తినేటోళ్ళు నెయ్యి రాసుకోవచ్చు. ఇది వేడయింది, దీన్ని ఇట్లా మెల్లగా అతుక్కోకుండా తీసుకోవాలి. ఇట్లా వస్తుంది. ఇట్లా ఇట్లా అచ్చులు పడకుండా ఒత్తుకోవాలి నున్నగా వచ్చేటట్టుగా. సిమ్ములనే పెట్టుకొని కాల్చుకోవాలి.
సిమ్ముల్నే పెట్టుకున్నాం కాబట్టి అంతసేపు ఇది మళ్ళీ ఇంకొకటి తయారు చేసి పెట్టుకోవాలి. ఇట్లా ఇట్లా మంచిగా నున్నగా అనుకొని వండుకుంటే ఇట్లా వలుగుతుంది. ఇట్లా గోలుగా అనుకోవాలి దీన్ని మంచిగా చేతుల. ఇట్లా పిండి వలగకుండా రౌండ్గా చేతులు అనుకుంటే ఇట్లా నున్నగా వస్తుంది. ఇట్లా పూర్ణం తీసుకొని ఇట్లా అనుకొని ఇలా పెట్టుకోవాలి. ఇట్లా ఇట్లా మళ్ళీ అన్నీ ఇట్లా దగ్గరికి మూసుకోవాలి. ఇవి రౌండ్గా ఒకసారి ఇట్లా మూసుకోవాలి. మూసుకొని ఇట్లా మళ్ళీ కొంచెం ఎక్కువ ఉన్నది ఇట్లా తీసుకోవాలి. పిండి తీసుకొని ఈ కోసలు ఇట్లా మూసుకోవాలి. ఇట్లా మొదగాలు కూడా అన్నీ తయారు చేసుకొని ఒక్కొక్కటి అన్నీ తయారు చేసుకొని పెట్టుకుంటే కూడా ఒక్కొక్కటి ఒత్తుకుంటే వేసుకోవచ్చు. కానీ చాలాసేపు కూడా ఇవి పెట్టద్దు, చాలాసేపు పెడితే ఇవి ఎండిపోతాయి. ఇట్లా పట్టి ఒత్తద్దు, ఒత్తితే ఇట్లా పలిగినట్టు అవుతుంది. పలగకుండా చూసుకోవాలి. ఇట్లా గ్యాస్ బాగా పెద్దగా పెట్టుకోవద్దు, సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. పెద్దగా పెడితే మాడిపోయి గట్టిగా అవుతూ ఉంటాయి. మనం ఏంటి ఏంటంటే మర్రెత్తాం కానీ ఇది అడుగంటుకున్నట్టు ఇట్లా నల్లబడ్డట్టు అంతా అడుగంటుకుంటుంది. ఇట్లా కాల్చుకున్నాక ఇట్లా తీసుకోవాలి. మళ్ళీ ఒకటి ఒత్తుకొని పెట్టుకోవాలి. ఒక నాలుగైదు చేసి పెట్టుకొని ఒత్తుకోవాలి. అన్నీ వేసుకొని పెట్టుకుంటే ఇవి పిండి ఎండుకపోయి మనం ఇట్లా చేస్తా అంటే పలుగుతూ ఉంటుంది. ఇద్దరు చేసేటోళ్ళు ఉంటే ఏంటి ఏంటంటే కాల్చుకోవచ్చు, ఒక్కలైతే అట్లా పెట్టుకోవాలి. ఇట్లా పలుసగా ఒత్తుకుంటే మంచిగా కాలుతూ ఉంటుంది. ఇటు మర్రేస్తాం కాబట్టి మర్రేయకముందే మళ్ళీ ఇట్లా పేలిపోయినట్టు ఉంటుంది. ఇట్లా దీనికి మొదగాలు ఇట్లా రాసుకొని ఇది ఇటు మర్రేసుకోవాలి. దానికి కిందికి అంటకుంటుంటుంది. ఇటు సైడ్ మొదలు రాస్తాం కాబట్టి రాసి పెట్టుకుంటే అటు కూడా కాలుతుంది, నూనె వేయకుండా ఉంటుంది మంచిగా. ఇట్లా పోతే పోసిన కాడనే ఉంటుంది, కిందికి పోదు కాబట్టి. ఇట్లా మనం కవర్కి నూనె రాసి కూడా చేసినాం. ఇట్లా నూనె రాయకుండా కూడా ఇట్లా పొడి పిండి పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. ఎట్లా చేయాలో చూపిస్తాను. నూనె సాంబార్ తక్కువ తినాలి అనుకున్న వాళ్ళు ఇట్లా చేసుకుంటే కూడా మంచిగా ఉంటాయి. ఇట్లా పొడి పిండితో చేసుకొని మీద మనం లైట్గా నూనె రాసుకుంటే దూప కాకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఎవరికైనా హెల్త్ ప్రాబ్లం అది ఇది ఉన్న వాళ్ళు నూనె సాంబారాన్ని తినక అరగయని తినకుండా ఊరుకుంటారు కాబట్టి ఒక్కరోజు ఇట్లా చేసుకుంటే మంచిగా ఉంటాయి. చపాతి పిండి లెక్కనే చేసుకోవాలి. ఇట్లా చిన్నగా ముద్దలు పెట్టుకొని నూనె సాంబారాన్ని ఎక్కువ తినని వాళ్ళు ఉంటారు కాబట్టి ఇట్లా పొడి పిండితో ఇట్లా చేసుకొని చేసుకుంటే ఇది కూడా మంచిగా టేస్ట్ మంచిగా ఉంటుంది. కాకపోతే కొంచెం అట్లా గట్టిగా అనిపిస్తుంది చల్లారితే, కానీ ఇది కూడా మంచిగానే ఉంటుంది. ఇట్లా చేసుకొని ఇట్లా పెట్టుకోవాలి.
ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మనం ఇట్లా చేత ఒత్తుకుంటే కొంచెం కష్టమవుతుంది. అందుకే కొంచెం దీంతో ఇట్లా వేసుకుంటే కోలతోటి మెల్లగా వేసుకోవాలి. గట్టిగా వేసుకుంటే ఇది పలిగిపోతుంది, కొంచెం పిండి ఎక్కువ పడుతుంది. ఇది అతకకుండా ఉండాలంటే ఇట్లా వేసుకోవాలి. ఉగాది టైం వరకు కొంచెం ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి నూనె సమరాన్ని చాలామంది తినక పాపం మనసు కొట్టేసుకొని ఉంటారు, ఒకటి రెండు అట్లా తింటారు. అలాంటి వాళ్ళకు ఇట్లా చేసి పెడితే నూనె సమర తక్కువ ఉంటుంది. ఆఫీస్ వాళ్ళకు, చిన్న పిల్లలకు, ముసలి వాళ్ళకు ఇట్లా చేసి పెడితే మంచిగా ఉంటుంది. మనం చేసుకునేదే సంవత్సరంలో ఒక్కసారి చేసుకుంటాం కాబట్టి ఎప్పుడంటే అప్పుడు ఇట్లా చేసుకోవచ్చు. తినాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు కొంచెం పిండి నానబెట్టుకొని ఇట్లా చేసుకుంటే, ఇట్లా నూనె సామాన్ లేకుండా చేసుకుంటే మంచిగా ఉంటుంది, హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. నూనెకు బదులు నెయ్యి రాసుకుంటే కూడా ఇంకా టేస్ట్ మంచిగా ఉంటుంది. ఈ నూనె రాసినట్టే టేస్ట్ ఉంటుంది, కొంచెం గట్టిగా ఉండకుండా ఉంటుంది కాబట్టి నెయ్యి రాసుకొని తినచ్చు. దీనికి నూనె ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే పిండి వేసినాం కాబట్టి. ఇట్లా అనుకోవాలి, మీదికి మాడిపోయినట్టు అవుతుంది. ఇట్లా వేసుకోవాలి. ఇది కూడా ఇట్లనే మెత్తగా ఉంటుంది, గట్టిగా ఉండదు, దానిలాగానే ఉంటుంది. ఇది కూడా నెయ్యి వేసి కాల్చి చూపిస్తా, ఇది కూడా ఎట్లా ఉన్నదో ఇట్లా వేసుకొని చూడండి. మూడు రకాలు పెడుతున్నా, ఏ రకం నచ్చితే ఆ రకం చేసుకోవచ్చు. ఇట్లా వేసినాక చుట్టేత్తాం చూడు, ఇట్లా మధ్యలో పట్టుకోలేదు, ఇక్కడనే పట్టుకునేది. దీని వల్ల కూడా అట్లా మీకు కనబడాలని వీడియో అట్లా పెడుతున్నా. అందుకే ముదుగాలు పెంకకు, రొట్టె పెంకకు రాసుకోవాలి. అంటే ముందుగా వేసుకుంటే మీరు అన్నీ తయారు పెట్టుకొని చేసుకుంటారని అనుకుంటున్నా. Padmatho_saradaga ఛానల్లో పెడుతున్నా, అందరూ చూడండి, మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే చేసుకొని చూసి లైక్ కొట్టి షేర్ చేయండి. ఒక గ్లాస్ పిండికి గిన్నె అయినాయి. మీరు ఎన్ని చేసుకుంటారో చేసుకొని నాకు పెట్టుండ్రి కామెంట్లు. నేనైతే టేస్ట్ చేస్తున్నా మీకోసం. ఇది పిండితోటి పోసింది, ఇది నూనెతోటి కాల్చిన, ఇది నెయ్యితోటి కాల్చిన. ఇట్లా మూడు రకాలు చేసిన. వీటిలో కూడా మీరు కూడా మూడు రకాలు చేసుకొని తినుండ్రి. ఏ రకం నచ్చితే ఆ రకం మళ్ళీ సంవత్సరం మళ్ళీ మధ్యలో తినబుద్ధి అయినప్పుడు మీరు చేసుకొని తినాలని అనుకుంటున్నాం. ఇట్లా ఉంచితే ఇట్లా పొడి పొడి ఇప్పుడు చేసినయే ఇట్లా ఉన్నాయి. తెల్లారటాలకైతే ఇంకా మంచిగా ఉంటాయి. తెల్లారి చేసుకొని తింటే, పొద్దుకి వేసుకొని తెల్లారి తినాలి, మంచిగా ఉంటాయి. కానీ మా ఇప్పుడే మంచిగా ఇట్లా పొడి పొడి రాలుతున్నాయి. ఇట్లా చూడు ఎంత మంచిగా వచ్చినాయో బూరెలు, దుల్లు దుల్లు ఇట్లా రాలుతుంది. ఇవి తెల్లారి చేస్తే అట్లే కానీ నేను ఇప్పుడు చేస్తాను ఇట్లా మంచిగా వచ్చినాయి. ఇట్లా ఎంత మంచిగా ముద్దుగా ఉన్నాయి, ఇట్లా మెత్తగా వచ్చినాయి మంచిగా. మీరు చేసుకుంటే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకోసమే ముందుగా చేసి కష్టపడి పెడుతున్నా.
మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. మీకోసమే టేస్ట్ చేసి చూపిస్తున్నా. చాలా మంచిగా కరెక్ట్ సరిపోయింది. తీపి మంచిగా ఉన్నాయి, మంచిగా మెత్తగా ఉన్నాయి. మీరు కూడా ఇట్లనే చేసుకొని తిని నాకు చెప్పుండ్రి ఎట్లా ఉన్నాయో. ఎల్లమ్మకు చేసిన కూడా వీడియో ఉన్నది, Padmatho_saradaga దాంట్లో పెట్టిన. మీరు ఎవరైనా తెలియని వాళ్ళు దాంట్లో తెలుసుకొని పెట్టుకోండి, ఏదైనా మర్చిపోతారని మీకోసమే ముందు వారం పెట్టిన. ఇక మా బిడ్డకు పెడుతున్నా. మా బిడ్డకు బూరెలు అంటే బాగా ఇష్టం. మా బిడ్డకు తినిపిస్తున్నా. ఆమె కోసమే చేసిన, మీకోసం చేసిన.
బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఉగాది కూడా ఇట్లనే చేసుకుందాం.